జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి చాలా గమ్మత్తుగా ఉంటుంది. నాలుగున్నరేళ్ల కిందట లేక ఐదేళ్ల కిందట ఏపీ లెజిస్లేటివ్ కౌన్సిల్ని రద్దు చేయాలి అని చెప్పి ఆయన అసెంబ్లీలో తీర్మానం చేశాడు. ఇవాళ ఇరవై ఇరవై ఐదులో మండలిలో మనకు చాలా బలం ఉంది, మండలిలో మీరు బాగా పోరాటం చేయండి అని చెప్పి తమ ఎమ్మెల్సీలకి పిలుపునిచ్చాడు అని చెప్పి వార్త. నిన్న శాసనసభాపక్ష సమావేశం జరుపుకున్నాడు జగన్ గారు. అప్పుడు చెప్పాట ఈ మాట, మన కౌన్సిల్లో బాగా బలం ఉంది కాబట్టి మీరు బాగా ఫైట్ చేయండి గవర్నమెంట్ మీద అని. మరి ఇదే వ్యక్తి ఇరవై ఇరవైలో అసలు ఈ మండలి అనేది వద్దు, శాసన మండలి రద్దు చేయండి అని చెప్పి తీర్మానం చేశాడు. ఎప్పుడు? జనవరి ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై నాడు, అంటే అధికారంలోకి వచ్చిన ఏడెనిమిది నెలల లోపు రెజల్యూషన్ చేశారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆ రోజున శాసన మండలి రద్దు చేస్తూ గవర్నమెంట్ తరఫున తీర్మానాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. నూట ముప్పై రెండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారి మాట మేరకు శాసన మండలిని రద్దు చేస్తూ రద్దు చేయడానికి రికమెండ్ చేస్తూ తీర్మానం చేశారు. తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు అప్పట్లో. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మాట్లాడాడో తెలుసా? శాసన మండలి అనేది అర్ధరహితం, చట్టాలని పాస్ చేయడానికి ఇదొక అడ్డంకిగా మారింది. ఇవన్నీ ఆయన మాటలే. రాజ్యాంగం ప్రకారం అసలు శాసన మండలి అవసరమే లేదు, శాసన మండలి తప్పనిసరిగా ఉండాలని చెప్పి రాజ్యాంగంలో లేదు. క్యాబినెట్ అనేది శాసనసభకి జవాబుదారీ కానీ శాసన మండలికి కాదు. కాబట్టి ఇది ఒక వేస్ట్ కార్యక్రమం. ఇంకో మాట కూడా అన్నాడు, ఏడాదికి శాసన మండలి మీద అరవై లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ అరవై లక్షల ఖర్చు వేస్ట్, శుద్ధ దండగా. అసలే రాష్ట్రం చాలా కష్టాల్లో ఉంది, అందువల్ల శాసన మండలి రద్దు చేయాలి అన్నాడు. ఇవాళేమో శాసన మండలిలో మనకు బలం ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని బాగా నిలదీయండి అని అంటున్నాడు. అంటే ఎంత పొలిటికల్ ఆపర్చునిజం అనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు శాసనమండలిలో మొత్తం యాభై ఎనిమిది స్థానాలు ఉన్నాయి, ఎమ్మెల్సీ స్థానాలు. అందులో కూటమికి అందరూ కలిపి టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కలిపి పదమూడు మందే ఉన్నారు. వైఎస్ఆర్సీపీకి ముప్పై నాలుగు మంది ఉన్నారట. అందులో కొద్దిమంది యాక్టివ్గా లేరనుకోండి, but whatever it is వాళ్ళది మెజారిటీ. అంటే నీకు మెజారిటీ ఉంటే శాసనమండలి కావాలి, మెజారిటీ లేకపోతే వద్దు, రద్దు చేయాలి. ఎంత షార్ట్ సైటెడ్నెస్ చూడండి. గతంలో N T Rama Rao కూడా శాసనమండలి రద్దు చేశాడు కదా అని చెప్పి కొంతమంది ప్రశ్నించవచ్చు. ఇదే తేడా ఎన్టీఆర్ లాంటి నాయకుడికి, జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడికి. ఏంటి ఆ తేడా అంటే, అవును ఆ రోజు కూడా N T Rama Rao గారు శాసనమండలిలో బిల్లులు అన్నీ అడ్డుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడే కొత్త పార్టీ కదా తెలుగుదేశం, దానికి శాసనసభలో బ్రహ్మాండమైన మెజారిటీ ఉంది, కానీ శాసన మండలిలో లేదు, మొత్తం కాంగ్రెస్ వాళ్లే. దానివల్ల ప్రతి బిల్లును అడ్డుకునేవారు, చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టేవారు. రామోజీరావు గారిని పిలిపించి ఆయన చేత క్షమాపణలు చెప్పించాలని ప్రయత్నించారు. ఎందుకంటే శాసన మండలి అధ్యక్షుడు పిలిస్తే రావాలి కదా, శిక్షించాలని ట్రై కూడా చేశారు కావాలని, అంటే ఎన్టీఆర్కి సన్నిహితుడిగా ఉన్నాడు రామోజీరావు గారు అని. ఇలాంటివన్నీ చేస్తుంటే ఎన్టీఆర్ అప్పుడు శాసన మండలి అనేది నేను చేయాలనుకున్న ప్రయత్నాలకి అడ్డుగా ఉన్నది అని అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టే. కానీ తేడా ఏమిటంటే ఆయనది సిన్సియర్ ఆలోచన, సిన్సియర్ ప్రయత్నం, సిన్సియర్గా నమ్మాడు దాన్ని. ఈయనలాగా రాజకీయంగా అనుకూలమైనప్పుడు ఒక మాట, అనుకూలంగా లేనప్పుడు ఒక మాట మాట్లాడాల. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆ రోజున ఎనభై మూడులో ఆయన ఈ తీర్మానాన్ని పాస్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే ఇరవై ఇరవైలో పాస్ చేశాడు అదే విధంగా అయితే ఎనభై మూడులో పాస్ చేసి కేంద్రానికి పంపిస్తే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఈయన మాట వినరు కదా, ఎందుకంటే శాసన మండలిలో కాంగ్రెస్ వాళ్ళ సంఖ్య ఎక్కువ కాబట్టి వాళ్ళు దాన్ని బల కింద పెట్టి కూర్చున్నారు. దాని మీద పదే పదే ఆయన ఫాలోఅప్ చేశాడు. రెండవసారి ఎనభై ఐదులో మళ్ళీ తీర్మానం చేశాడు. అది పట్టుదల అంటే. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఎనభై ఐదు నాటికి వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మంది సభ్యులు వచ్చారు, వస్తారు కదా. అతి త్వరలో కంప్లీట్గా శాసన మండలిలో తెలుగుదేశం మెజారిటీ ఉంటుంది. అయినా కూడా ముందు ఏ మాట చెప్పాడో ఆ మాట మీదనే ఎన్టీఆర్ నిలబడ్డాడు, అన్లైక్ జగన్మోహన్ రెడ్డి. ఈయనేమో ముందేమో స్క్రాప్ చేస్తున్నామని తీర్మానం పంపించాడు, తర్వాత ఏమో వద్దు వద్దు ఆపండి అని చెప్పాడు కేంద్రానికి. అప్పుడు బీజేపీతో మంచి సంబంధాలే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి, అందువల్ల ఆపేశాడు. ఎందుకు? వాళ్ళ మెజారిటీ వస్తోంది, మండలి కూడా వాళ్ళ వశం అయింది, అవుతోంది, ఆ ప్రాసెస్ నడుస్తోంది, తొందరపడ్డం ఎందుకని బై జూన్ జూలై అనుకుంటాను ఇరవై ఇరవైలో మెజారిటీ వచ్చేసింది జగన్మోహన్ రెడ్డికి, ఆయన ప్రభుత్వానికి శాసనమండలిలో. అదేవిధంగా ఎన్టీఆర్ ప్రభుత్వానికి కూడా వచ్చింది ఆనాడు. అయినా కూడా ఆయన ఒక మాట చెప్పాను, ఒక తీర్మానం చేశాను కాబట్టి మళ్ళీ తీర్మానం చేసి ఎనభై ఐదులో పట్టుబట్టి శాసనమండలిని ఆయన రద్దు చేయించాడు. శాసనమండలి రద్దు చేయటం మంచిదా కాదా అనేది వేరే విషయం, కానీ ఒక మాట అంటే ఒక స్టాండ్ తీసుకుంటే దానికి కట్టుబడి ఉండటం అనే విషయంలో ఎంత తేడానో చూడండి ఎన్టీఆర్కి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఇరవైలోనేమో స్క్రాప్ చేయండి అని చెప్పి ఇది ఈ మాట అన్నీ చెప్పాడు కదా, అరవై లక్షల రూపాయల ఖర్చు వేస్ట్ ఇది అని, మీనింగ్లెస్ అన్నాడు. అట్లాంటి వ్యక్తి ఇవాళ మండలిలో మనకి బలం ఉంది, సమస్యలపై మాట్లాడండి, నిలదీయండి ప్రభుత్వాన్ని అని పిలుపునిచ్చారట. అది హిపోక్రసీ అంటే.